అయోధ్య భవ్యరామ మందిర నిర్మాణంలో అన్నీ అద్భుతాలే. నూట అరవై ఒక్క అడుగుల ఎత్తుతో మూడంతస్తులుగా చేపడుతున్న మందిర నిర్మాణానికి ఇప్పటివరకు పదకొండు వందల కోట్లకు పైగా ఖర్చయినట్లు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధికారి గోవిందదేవ్గిరి వెల్లడించారు. మొత్తం పనులు పూర్తి చేసేందుకు మరో మూడు వందల కోట్లు అవసరమవుతాయని చెప్పారు. మూడంతస్తుల్లో నిర్మితమవుతున్న ఈ ఆలయంలో మొదటి అంతస్తులోని గర్భగుడిలో బాలరాముడు కొలువుదీరుంటాడు. మైసూర్కు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ చెక్కిన యాభై ఒక్క అంగుళాల బాలరాముడి విగ్రహం ఇప్పటికే ఆలయ గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ చేయగా, మిగతా రెండు విగ్రహాలను రెండు మూడు అంతస్తుల్లోని ఆలయంలో ఉంచుతామని గోవిందదేవ్గిరి వెల్లడించారు. వాటిలో ఒకదాని రాముడి వస్త్రాలు, ఆభరణాలకు సంబంధించి కొలతలు తీసుకునేందుకు ఉపయోగిస్తున్నామన్నారు. పాత విగ్రహం ఐదు నుంచి ఆరు అంగుళాల ఎత్తు మాత్రమే ఉందని, అది ముప్పై అడుగుల దూరం నుంచి స్పష్టంగా కనిపించదని, అందుకే పెద్దమూర్తి అవసరమైందని చెప్పారు. మూడింటిల్లో ఒకదాన్ని ఎంచుకోవటం చాలా కష్టమైందని, మూడు విగ్రహాలు ఎంతో అందంగా ఉన్నాయన్నారు. దివ్యమైన మెరుపుతో దైవత్వం ఉట్టిపడే పిల్లవాడి ముఖం, రాముడు ఆజానుభావుడు కాబట్టి చేతులు పొడవుగా ఉండటం వంటి ప్రమాణాల్ని పాటించామని పేర్కొన్నారు. తాము ఎంపిక చేసిన ప్రతిమ శరీర పుష్టి, మంచి వ్యక్తిత్వం కనబడేలా చక్కగా కుదిరిందన్నారు. పిల్లవాడి సున్నిత స్వభావం దాన్ని అందాన్ని పెంచిందని, ఆభరణాల్ని సున్నితంగా చెక్కారని ట్రస్ట్ కోశాధికారి వివరించారు. విగ్రహాలను చెక్కేందుకు నాలుగైదు నెలలు పట్టిందని, అనంతరం ఒకరోజు వాటిని పరిశీలించి తుది నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు.